నమస్తే, welcome to our channel. Prakasam barrage కి భారీగా వరద వస్తున్న వేళ మూడు పడవలు బ్యారేజ్ గేట్లను గుద్దుకున్న సంగతి తెలిసిందే. దాని ద్వారా మూడు గేట్ల కౌంటర్ వెయిట్లు డ్యామేజ్ అయ్యాయి. వాటి స్థానంలో కొత్త కౌంటర్ వెయిట్లు తయారు చేయించి కొన్ని గంటల్లోనే ప్రభుత్వం మరమ్మతులు చేయిస్తోంది. ఇదిలా ఉంటే అసలు పడవలు బ్యారేజీని ఢీకొనడం వెనుక భారీ కుట్ర దాగి ఉందని అంటున్నారు. ఆ మూడు పడవలు వైసీపీ నేతలకు చెందినవే అని స్పష్టంగా అర్థమవుతోంది. సదరు పడవలకు వైసీపీ జెండా రంగులు వేసి ఉన్నాయి. ఆ పార్టీ నేత తలసిల రఘురాం బంధువుకు చెందిన పడవలుగా చెబుతున్నారు. తాజాగా బోట్ల యజమానుల సంఘం అధ్యక్షుడు చెబుతున్న వివరాలను బట్టి ప్రకాశం బ్యారేజీని కూల్చి విజయవాడను జలసమాధి చేయడానికి జగన్ రెడ్డి పన్నిన భారీ కుట్ర బట్టబయలైందని తెలుస్తోంది. జగన్ నమ్మిన బంటు వైసీపీ ఎమ్మెల్సీ తలసిల రఘురాం మేనలుడు కోమటి రామ్మోహన్ కి చెందిన మూడు వైసీపీ బోట్లను ఒకదానికి ఒకటి కట్టేసి మూడు కలిపి ఒకేసారి ప్రకాశం బ్యారేజ్ మీదకు వదిలేశారని ఆయన అంటున్నారు. సరిగ్గా బ్యారేజీకి 12 లక్షల క్యూసెక్ల వరద వస్తున్న సమయంలోనే ఇలా చేసి బ్యారేజ్ కూల్చేయాలని జగన్ రెడ్డి క్రిమినల్ ప్లాన్ వేశాడని ఆరోపణ చేశాడు. అయితే అదృష్టవశాత్తు బ్యారేజీకి ఎక్కువ నష్టం జరగలేదు. అయితే ఇలా పడవలు ఢీకొన్న వ్యవహారాన్ని పోలీసులు కూడా సీరియస్ గా తీసుకున్నారు. పోలీసులు విచారణ మొదలు పెట్టడంతో వైసీపీ ఎమ్మెల్సీ తలసిల రఘురాం మేనల్లుడు కోమటి రామ్మోహన్, ఉషాద్రి పారిపోయారు. దీనిపై ప్రస్తుతం విచారణ కొనసాగుతోంది. బోట్ల యజమానులు చెబుతున్న వివరాల ప్రకారం వరద తాకిడి భారీగా ఉన్న సమయంలో యజమానులు తమ బోట్లను బందోబస్తుగా తాడుతో కట్టేసి ఉంచుతారు. కానీ భారీ బోట్లను ఒకదానికొకటి కట్టేసి ప్రకాశం బ్యారేజ్ వైపు వదిలేశారు. ఇలా ఒకదానికొకటి పడవలు తాడుతో కట్టేసి ఉండటం చాలా అనుమానాలకు తావిస్తోంది. వాటిలో ఒక్కో బోటు బరువు దాదాపు 40 టన్నుల వరకు ఉంటుంది. అసలే వరద తాకిడి అధికంగా ఉండటం వల్ల బ్యారేజీపై ఒత్తిడి కూడా అధికంగా ఉంటుంది. ఇక అలాంటి సమయంలోనే భారీ బరువున్న బోట్లను కలిపి కట్టేసి ప్రకాశం బ్యారేజ్ వైపునకు వదిలారు. నీటి ప్రవాహం వేగం ఒకవైపు, దాని ద్వారా బ్యారేజీపై కదులుతున్న ఒత్తిడికి తోడు ఆ ప్రవాహ వేగానికి మరింత వేగంగా వస్తున్న బోట్లతో బ్యారేజీని ధ్వంసం చేయాలి అనేది పథక రచనగా చెబుతున్నారు. కానీ అదృష్టవశాత్తు బ్యారేజీకి ఎలాంటి ప్రమాదం కలగకుండా కేవలం కౌంటర్ వెయిట్లు డ్యామేజ్ అయ్యాయి. ప్రభుత్వం వెంటనే స్పందించి కౌంటర్ వెయిట్లు సరిదిద్దుతోంది. ఇక మరోవైపు ఈ వ్యవహారం వెనుక కుట్ర కోణాన్ని కూడా అధికారులు వెలికి తీసే పనిలో ఉన్నారు.